నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు నాటుకోడు ఇగురిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. నేను చెప్పే స్టైల్లో ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ కూడా నచ్చుతుంది. ఈవెన్ ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళు కూడా చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? ఇక్కడ నేను చూపిస్తున్న నాటుకోడి మాంసము కేజీ 350 గ్రాములు ఉంది. అంటే కేజీన్నరకి ఒక 150 గ్రాములు తగ్గిందనమాట. సో నేను దీనికి సరిపడా కొలతలు చెప్తున్నానండి. మీరు తీసుకునే మాంసం బట్టి కొలతల్ని అడ్జస్ట్ చేసుకోండి. దీంట్లోకి ఇప్పుడు ఒక 5-6 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఇది ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న తీసుకుంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ముద్దగా తెలియాలనుకుంటే ఒక చిన్న బత్తాకాయ సైజ్ అంతా తీసుకుంటే సరిపోతుందన్నమాట. అంటే గారి వేసినప్పుడు మనం పిండి తీసుకుంటాం కదా, యూజువల్గా అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగుంటుంది. నాటుకోడిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువే వేసుకోవాలండి. నార్మల్ చికెన్ లాగా తక్కువ వేయకుండా ఎక్కువ వేసుకుంటే నీచు వాసన అది రాకుండా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా కలిసేలాగా కలుపుకుని ఒకవేళ టైం ఉంటే ఒక 1 అవర్ పక్కకు పెట్టేసుకోండి. టైం లేకపోతే నెక్స్ట్ ప్రాసెస్ని చేసేసుకోండి. ఒక గంట తర్వాత ఒక కుక్కర్ని తీసుకుని ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్నదంతా కూడా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. వీటితో పాటు మనకి ఎగ్స్, లివర్ ఇవన్నీ ఉంటాయి కదా, అవైతే కుక్కర్లోకి వేయొద్దండి, పేస్ట్ అయిపోతాయి. ఇవి తర్వాతనే వేసేసుకోవచ్చు అనమాట. అవి వేయకుండా ఓన్లీ అది మాత్రమే స్టవ్ని ఆన్ చేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకోండి. విజిల్ అప్పుడే పెట్టొద్దు. ఇలా కొద్దిగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని పోసుకుని మూత పెట్టుకుని ఒక 10 నుంచి 12 విజిల్స్ రానివ్వండి. విజిల్స్ వచ్చేలోపుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మిక్సీ జార్లోకి ఒక 3 టీ స్పూన్ల ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ గసగసాలు కూడా వేసుకోండి. ప్రెగ్నెన్సీలో ఉన్న వాళ్ళు గసగసాలు స్కిప్ చేయండి. అలానే ఒక 8 లవంగాలు, అలానే 2 అంగుళాల దాల్చిన చెక్కను కూడా వేసుకోండి. మీరు తీసుకునే సైజ్ బట్టి ఉంటుందండి. ఇక్కడ నేను చిన్న రోల్స్ని తీసుకున్నాను, పెద్దదైతే కాస్త తగ్గించుకోండి. ఇలా బ్రేక్ చేసుకుని వేసుకుంటే మిక్సీలో బాగా నలుగుతుందన్నమాట. అలానే దీంట్లోకి 2 యాలకులు, అనాస పువ్వు ఉంటుంది కదండి, దాంట్లో 2 ముక్కలు మాత్రమే వేసుకుని కొన్ని జీడిపప్పులు కూడా వేసుకుని ఇదంతా కూడా ఒకసారి పొడిలాగా మిక్సీ కొట్టుకోండి. గసగసాలు కొద్దిగా నలగవండి. ఒకవేళ నలిగిపోతే హ్యాపీ, నలగకపోతే కనుక జస్ట్ 1 లేదా 2 స్పూన్లంత వాటర్ని పోసుకుని దీన్ని కొద్దిగా ముద్దగా చేసుకుంటే కనుక గసగసాలు అప్పుడు బాగా నలుగుతాయన్నమాట. ఈ విధంగా పేస్ట్ లాగా రెడీ చేసుకుని పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు కుక్కర్ విజిల్ వచ్చి వేపర్ అంతా కూడా పోతుందండి. దీన్ని తీసుకుని మనం ముక్కను చెక్ చేసుకుంటే కనుక మెత్తగా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. నాటుకోడు కంపల్సరీ కుక్కర్లో విజిల్ వేయించుకోకపోతే అస్సలు ముక్క మెత్తబడదండి, గట్టిగా ఉంటుంది.
ఇలా కొద్దిగా మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుని ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఇంకొక కడాయిని పెట్టుకుని దాంట్లో 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోండి. నాటుకోడి కూర కదండి, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ కొద్దిగా కడాయిలోకి స్ప్రెడ్ అయ్యేలాగా స్ప్రెడ్ చేసేసుకుని ఆ తర్వాత దీంట్లోకి ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలని వేసుకోండి. అలానే ఒక 3-4 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. కరివేపాకు ఇలా ఆయిల్లో వేస్తేనే బాగుంటుందండి. తర్వాత కర్రీలో వేసేదానికన్నా ఆనియన్స్ కన్నా ముందే కరివేపాకును వేసుకుని ఇవి లైట్ క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోండి. దానివల్ల ఆయిల్కి మంచి కరివేపాకు ఫ్లేవర్ అది వచ్చి మనం చికెన్ అది కుక్ చేసిన తర్వాత అస్సలు నీచు స్మెల్ అనేది ఉండదు, టేస్ట్ కూడా ఎన్హాన్స్ అవుతుంది. అలా ఒక నిమిషం కరివేపాకు వేయించుకున్న తర్వాత 4 పెద్ద ఆనియన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని దీంట్లోకి వేసుకుని అలానే ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్లో ఉప్పు వేయొద్దండి, ఆనియన్స్ ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా కుక్కర్లో ఉడకపెట్టుకున్న మాంసం మొత్తం కూడా దీంట్లోకి వేసేసుకోండి. వాటర్తో సహా మొత్తం అంతా కూడా వేసుకోవాలండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక 2 టీ స్పూన్లంత సాల్టు, అలానే 4 నుంచి 5 టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి, లేదంటే మీ కారం తగ్గట్టు వేసుకోండి. ఇలా నాటుకోడి కూరలోకి ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా కరెక్ట్గా పడితేనే బాగుంటుందండి. ఇప్పుడు ఈ ఉప్పు కారం అంతా కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకుని కడాయిలో ఉన్న వాటర్ని ఒకసారి చూసుకుని కొద్దిగా వాటర్ అవసరమైతే వేసుకోండి. నేను ఇక్కడైతే ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేశానండి. ఎందుకంటే ఉప్పు, కారం, మసాలా అన్నీ కూడా పట్టాలి కదా, అందుకోసమని చెప్పి యాడ్ చేశాను. ఇలా వాటర్ని యాడ్ చేసుకుని ఒకసారి మరొకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో ఇది కుక్ అవనివ్వండి. ఒక 2-3 నిమిషాలకి ఇలా కుక్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అండి. అప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మనం పక్కకు పెట్టుకున్న ఎగ్, లివరు మిగతావైతే ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా మధ్యలోకి వేసుకుని అలానే దీంట్లోకి గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా కూడా యాడ్ చేసుకుని ఇలా కడాయిని కుదుపుతూ కానీ లేదంటే గరిటెతో జెంటిల్గా కలుపుతూ ఇది అంతా కూడా కలిపేసుకోండి. లోపల ఎగ్స్ అవి వేసాం కదండి, అవి బ్రేక్ అయిపోతాయి వెంటనే అటు ఇటు కలిపేస్తే. కొద్దిగా జెంటిల్గా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఇదంతా కూడా కుక్ అవనివ్వండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసేసుకోవాలి. కలుపుకున్నప్పుడు జాగ్రత్తగా కలుపుకోండి. ఆ తర్వాత సాల్టు, కారం చెక్ చేసుకుని మీ టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోండి. ఇలా ఉప్పు కారం కూడా వేసుకున్న తర్వాత మరొకసారి జాగ్రత్తగా కలిపేసుకుని మూత పెట్టుకుని ఈసారి సిమ్లో పెట్టుకుని బాగా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి.
ఇలా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మీకు ఇంకా బాగా దగ్గరగా కావాలంటే దగ్గరగా అయ్యేంత వరకు కూడా కుక్ చేసుకోవచ్చు. లేదంటే ఈ కన్సిస్టెన్సీలో ఆపేస్తే కడాయి వేడికి ఇంకాస్త దగ్గర పడిపోతుంది అనమాట, ఒక 5 to 10 minutes అయ్యే టైంకి. చూసారు కదండి, ఆయిల్ కూడా ఎంత బాగా తేలిందో. దీంట్లో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరని వేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోండి. యమ్మీ యమ్మీగా ఉండే నాటుకోడి ఇగురు రెడీ అయిపోతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.